ఎవరినైనా తీసుకురావచ్చు కదా సుకుమార్ మన లైవ్కి. దినేష్ బ్రో మీ అంత టాలెంట్ కాదు. దినేష్ బ్రో మీ అంత టాలెంట్ లేదు కాదు. ఎంకే రావన్నయ్య ఎలా ఉన్నారన్నయ్య? బాగున్నారా? ఎన్ని రోజులైందా లైవ్ ఎన్ని రోజులైందన్నయ్య లైవ్కి వచ్చి? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ దివ్య గారు, తిన్నారా కన్యా మేడం గారు? లేదు శివ, నువ్వు తిన్నావా? హాయ్ అక్క, హాయ్ ప్రసాద్ తమ్ముడు, hi, happy women's day, thank you so much అన్నయ్య. లైక్ డన్ అక్క, thank you so much నాన్న ప్రసాద్. తిన్నావా ప్రసాద్? బాగున్నావా? బాగున్నాను మా. హాయ్ సుకుమార్ గారు అంటుంది మన దివ్య సిస్టర్. బాగున్నాను మా, నేను కూడా బాగున్నాను అన్నయ్య. ఎలా ఏం చేస్తున్నారు అన్నయ్య? తిన్నారా? ప్రసాద్ ఉన్నావా? మోహన్ మోహన్ ఏం గిఫ్ట్ ఇవ్వండి, నేను రిటర్న్ ఇస్తాను. హాయ్ ఎంవి ప్రసాద్ గారు అంటుంది మన Chandu sister, Lisitha sister. Good evening Divya గారు అంటున్నారు సుకుమార్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సుకుమార్ మన లైవ్కి ఎవరినైనా తీసుకురావచ్చు కదా. మోహన్ బ్రో ఉన్నావా? గాలి నింపుకోవడానికి వెళ్ళావా? చెప్పు చెప్పు. మురళీ గిఫ్ట్, మురళీ గారు గిఫ్టెడ్ అన్న అంటున్నారు తేజ. తొమ్మిది సంవత్సరాల లోపు ఆడపిల్లలకి పోస్ట్ ఆఫీస్లో నుంచి మా పోస్ట్ ఆఫీస్లో మంచి స్కీమ్ ఉంటుంది, దయచేసి అందరికీ చెప్పగలరు. చెప్తాను చెప్తాను నాన్న ఖచ్చితంగా. గిఫ్ట్ డన్ మురళీ గారు అంటున్నాడు మోహన్ తమ్ముడు. దివ్య ఉన్నావా నాన్న? దివ్య ఏమైందిరా? షార్ట్ వీడియో కింద కామెంట్ పెట్టండి. గిఫ్ట్ డన్ మురళీ గారు, మోహన్ గారు ఓకే, కామెంట్ కూడా డన్. షార్ట్ వీడియోకి షార్ట్ వీడియో కామెంట్ చేశాను మురళీ గారు. చెక్కింగ్ ఓకే ఓకే. ఇంకొక ఫోర్ మినిట్స్ చాలు, సిక్స్ మినిట్స్ చాలు. తేజు నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటేస్తాను. టూ అవర్స్ అయిపోతుంది చాలులే.
నీకు నిద్ర వస్తుంది. అవును. ఇన్వెస్టిగేషన్ is on going. పో అక్క. లేదు నాన్న, two hours two hours complete చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది, సరేనా? పడుకో కన్యా, పడుకోవాలి తేజ్. రోజు నైట్ ట్వెల్వ్ అయిపోతుంది కదా లైవ్ చేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ వర్క్ చాలా కష్టంగా ఉంది, నిద్ర వస్తుంది. కానీ టూ అవర్స్ అయిపోతే నేను పడుకునేస్తా. సరే పడుకో, ఏముందిలే ఇక. ఏం లేదు, ఫైవ్ మినిట్స్ నాన్న కంప్లీట్ అయిపోయి టూ మినిట్ టూ అవర్స్ ఓకేనా? అక్క జర కాలేజు కాలేజీ పిల్లల్ని ఎక్కడ తీసుకురావాలరా నేను లైవ్కి? అమ్మో, అసలు కాలేజీ పిల్లలు ఎవరో కూడా నాకు తెలియదు. తేజ ఉన్నావా? తేజ పడుకో Kanya. Five five minutes four minutes Teja, నాకు చాలా నిద్ర వచ్చేస్తుంది, నా వల్ల కావడం లేదు. మోహన్ బ్రో ఎందుకు సైట్ కొట్టడానికా? అంతే, సైట్ కొట్టడానికి అన్ని దొంగ చేష్టలు చేస్తున్నాడు వీడు.